Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. యూనివర్సిటీ అధ్యాపకుల హక్కుల కోసం నిరంతరం పోరాడుతూ నిలబడిన సీనియర్ ప్రొఫెసర్ మనోహర్ ని సస్పెండ్ చేయడం అత్యంత బాధాకరమైనదిగా, తీవ్ర ఆందోళన కలిగించే చర్యగా భావిస్తున్నామని, ఇది మొత్తం తెలంగాణ రాష్ట్రంలోని రెండున్నర కోట్ల మంది బీసీల ఆత్మగౌరవానికి సంబంధించిందిగా ఆ సమస్యగా భావిస్తున్నట్లు ఎంపీ బీసీ జేఏసీ రాష్ట్ర చైర్మన్ are Krishnaiah అన్నారు.
OUTA ప్రెసిడెంట్ అయినటువంటి మనోహర్ గారిని, ప్రొఫెసర్ మనోహర్ గారిని సస్పెండ్ చేయడం తీవ్రమైన విషయం. దీన్ని ఏకపక్షంగా చేశారు. దీన్ని అన్కండిషనల్గా ఉపసంహరించుకోవాలని రిజిస్ట్రార్ గారికి చెప్పడం జరిగింది. వైస్ ఛాన్సలర్ గారు లేరు. యూనివర్సిటీ నిరంకుశంగా పోతుంది. యూనివర్సిటీ ఫ్యాకల్టీ డెవలప్మెంట్ మీద, చదువు మీద, రీసెర్చ్ మీద, పిల్లలకు సౌకర్యాలు కల్పించడం మీద దృష్టి పెట్టకుండా కక్ష సాధింపు చర్యల మీద యూనివర్సిటీని బలహీనపరిచి లాస్ట్కి భూములు కూడా కబ్జా పెట్టేటందుకు ఇండైరెక్ట్గా ప్రోత్సహించే పద్ధతి లోపల యూనివర్సిటీ పాలన కొనసాగుతుంది. ఈ వైఖరి మార్చుకోవాలని చెప్పి రిజిస్ట్రార్ గారి దృష్టికి తేవడం జరిగింది. ఒకప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో మేమందరం చదువుకున్నాం. మంచి నేషనల్ లెవెల్ అని ఉస్మానియా యూనివర్సిటీకి మంచి పేరుంది. పివి నరసింహారావు, పాటిల్, పెద్ద పెద్ద ప్రధానమంత్రులు, కేంద్ర మంత్రులు, జైపాల్ రెడ్డి లాంటి మహానుభావులు, అనేక మంది గొప్ప గొప్ప నాయకులు యూనివర్సిటీలో చదువుకున్నారు. ఇంట్లో చదువుకున్న వాళ్ళు మంత్రులు అయ్యిండ్రు, చీఫ్ మినిస్టర్లు అయ్యిండ్రు, కిరణ్ కుమార్ రెడ్డి అయ్యిండ్రు, జైపాల్ రెడ్డి కేంద్ర మంత్రి అయ్యిండ్రు. అనేక మంది గొప్ప గొప్ప వాళ్ళు అయినటువంటి గొప్ప చరిత్ర కలిగిన ఉస్మానియా యూనివర్సిటీని ఈరోజు భ్రష్టు పట్టించారు. ప్రైవేట్ యూనివర్సిటీలకు విచ్చలవిడిగా పర్మిషన్లు ఇచ్చి పోతుంటే ప్రైవేట్ యూనివర్సిటీ వెలుగులు వెలుగుతున్నాయి. ఉస్మానియా యూనివర్సిటీ లోపల దోమలు ఉన్నాయి. అంత దోమలు ఈగలు మోగేటట్టు చేశారు. ఈ వైఖరి మార్చుకోవాలి. ఇక్కడ సిబ్బంది జీతాలు మెరుగుపరచాలి. ఇక్కడ పర్మనెంట్, టెంపరీ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు జీతాలు, బాండెడ్ లేబర్ తక్కువ జీతాలు ఇస్తున్నారు, వాళ్ళ జీతాలు పెంచాలి. యూనివర్సిటీలకు చాలామంది అవుట్సోర్సింగ్, టెంపరీ ఉద్యోగులకు పర్మనెంట్ చేయాలి. వాటి మీద దృష్టి పెట్టకుండా విద్యార్థులను అణచివేయడం, ప్రజా ఉద్యమాలను అణచివేయడం, చివరకు ప్రొఫెసర్ల ఉద్యమాలు వాళ్ళ డెమోక్రటిక్గా మాట్లాడడానికి కూడా ఛాన్స్ లేకుండా దెబ్బతీయడం అనేది చాలా దుర్మార్గం. ఈ విషయం లోపల యూనివర్సిటీ తమ వైఖరిని మార్చుకోవాలని, వాళ్ళు ఇక్కడ ఫెకల్టీ ఎట్లా డెవలప్ చేయాలి, ప్రొఫెసర్లను ఎట్లా, రీసెర్చ్ ఎట్లా డెవలప్ చేయాలి, కొత్త కోర్సులు. ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, కంప్యూటర్ సిద్ధ కంప్యూటర్ లోపల రోజు రోజుకు చాలా మార్పులు వస్తుంది. అప్డేట్ యూనివర్సిటీ చేసి విద్యా ప్రమాణాలు పెంచవలసినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు ప్రైవేటు యూనివర్సిటీలు, ప్రైవేట్ కాలేజీలు ఉన్న స్టాండర్డ్ కూడా ఒక సిబిఐటి ఉంది. నువ్వు నువ్వు ఉస్మానియాలో చదువుతావా, సిబిఐటికి పోతావా నువ్వు ఇంజనీరింగ్ మెరిట్ స్టూడెంట్ని అడిగితే నేను సిబిఐకి పోతా, వాసవికి పోతా అంటారు తప్ప నువ్వు ఉస్మానియాలో చదువుతా అంటలేరు. అదే పదేళ్ల కింద ఇరవై సంవత్సరాల కింద కొందరు పిల్లలు ఆప్షన్ అడిగితే నేను ఉస్మానియా యూనివర్సిటీకి పోతుంటే చదువుతా ఇంజనీరింగ్ అంటుంది. అట్లాంటి స్టాండర్డ్ నుంచి దిగజారిపోతుంది. యూనివర్సిటీని ఎడ్యుకేషన్ స్టాండర్డ్ పెంచాలి. ఫెకల్టీని ఫుల్ స్కేల్ ప్రొఫెసర్లు లేరు, అసోసియేట్ ప్రొఫెసర్లు లేరు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు లేరు. టీచింగ్ ఫెకల్టీ బలహీనమైపోయింది. దాదాపు పన్నెండు వందల నుంచి పదిహేను వందల మంది ఫెకల్టీ లేదు ఈరోజు. కాంట్రాక్టు పార్ట్ టైం లెక్చరర్లకు సాలరీ సరిగిస్తలేరు, పర్మనెంట్ చేస్తలేరు. వీళ్ళందరినీ రెగ్యులరైజ్ చేయవలసిన అవసరం ఉంది. అనుభవం ఉంది, మంచిగా టీచింగ్ చేస్తారు. యూనివర్సిటీలో కొన్ని వందల మంది ఐఏఎస్లు అయ్యారు, ఐపీఎస్లు అయ్యారు. ఇప్పుడు పేరుగాంచినటువంటి ఒక యూనివర్సిటీ, హిస్టారికల్ యూనివర్సిటీ ఈరోజు మసకబారడం మేము చూస్తూ ప్రేక్షకపాత్ర వహించాం. వీళ్ళందరూ వీసి వారి పరిపాలకులందరూ కూడా యూనివర్సిటీలో తమ వైఖరి మార్చుకోవాలి. మార్చుకోకపోతే మాత్రం కేంద్ర ప్రభుత్వానికి ఫిర్యాదు చేసి దీని మీద తగు చర్యలు తీసుకుంటాం. ముఖ్యమంత్రి దృష్టికి కూడా తీసుకొస్తాం. ముఖ్యమంత్రి ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి వెయ్యి కోట్లు అనౌన్స్ చేసి ఉస్మానియా యూనివర్సిటీని చాలా డెవలప్ చేయాలనేటువంటి ఉత్సాహాన్ని, కుతూహలాన్ని చూపెట్టాడు. ఆయనకు తగ్గట్టు వీళ్ళు అట్లా చూస్తలేరు. ఒకవైపు ముఖ్యమంత్రి ఆశయాలు మంచిగా డెవలప్ చేద్దామని ఉంటే వీళ్ళు ఏ ప్రొఫెసర్లు వాళ్ళు వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాల కోసం, వ్యక్తిగత కక్షల కోసం వ్యక్తుల మీద పగ తీర్చుకోవడం, కసి తీర్చుకోవడం, ఈర్ష్య అసూయ ద్వేషాలను జయించవలసినటువంటి మేధావులు ఈర్ష్య అసూయ ద్వేషాలతోటి రైలి విద్యార్థుల మీద, ఫెకాల్టీ మీద, ఫెకాల్టీ ప్రొఫెసర్ల మీద తమ పగ తీర్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ వైఖరి మార్చుకోవాలి.